Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే పొద్దు పొద్దున్నే వీడియో పెట్టానని చూస్తున్నారా? ఏంటంటే ఈ వీడియో మేము సింగరుట్ల వెళ్ళామన్నమాట వనభోజనాలకి. చూసారుగా పచ్చటి ప్రకృతి మధ్య అసలు మా లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. మేమైతే ఇంకా పైకి అయితే వెళ్ళలేదు, ఇంకా కిందనే ఈ భోజనాల దగ్గర ఇక్కడే సరిపోయింది. చూసారుగా ఎన్ని కార్లు, వాహనాలు, బస్సులు మండలం స్థాయిలో పెట్టారు. బస్సులు అయితే మండలం స్థాయిలో ఎన్ని ఊర్లు ఉంటే అన్ని ఊర్లకి ఒక్కొక్క ఊరికి రెండేసి కార్లు పంపించారని, బస్సులు పంపించారనమాట. బస్సుల్లో ఎక్కి వచ్చారు. ఇంకా మా ఊరికైతే వచ్చే బస్సులు, పోయే బస్సులు, జీబులు, మోటార్ సైకిళ్ళు, బైకులు, ఇంకా అసలుకి తెంపు లేదనమాట. అంత బాగా చేశారు వనభోజనాలు మాకు. అసలుకి ఎంతమంది మహిళలు అని నేనైతే ఎక్కువ వీళ్ళనే తీశాను. గిఫ్ట్లు, ఏం గిఫ్ట్లు అంటే 100 చీరలు తెచ్చారు, 50 రైస్ కుక్కర్లు, రైస్ కుక్కర్లనే కదా ఏ అయినా వండుకోవచ్చు. అది కూడా ప్రిస్టేజ్ కంపెనీది, మంచి బ్రాండ్ ఐటమ్స్ తీసుకొచ్చారు కుక్కర్లు అయితే. ఒక ఫ్యామిలీ మొత్తానికి 5గురు 6గురికి వండితే సరిపడే అంత రైస్ కుక్కర్లు తెచ్చారు. చూసారా ఎంత ఆనందం వెళ్ళి విరుస్తుందో మా వాళ్ళకి. అందరూ ఎంత ప్రశాంతంగా హాయిగా చూసారా గిఫ్ట్లు. అక్కడ డ్యాన్స్ ప్రోగ్రాములు మామూలుగా లేదు. చాలామంది పెద్దలు వచ్చారు. కొంతమంది అయితే ఈ వనభోజనాలకి అన్నప్రసాదాలకి ఒక్కొక్కళ్ళు 25,000 అట్లా ఇచ్చారు. ఆ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగా సన్మానాలు చేశారు. ఇక్కడైతే అందరికీ ఓచర్లు ఇచ్చారనమాట, గిఫ్ట్లు స్లిప్పులు. ఆ స్లిప్పులు ఎవరి స్లిప్పులు వాళ్ళు భద్రంగా దాచిపెట్టుకున్నారు. అసలుకి పిల్లలు పెద్దలు ఒక్కళ్ళని లేదు. ఈ వనభోజనాలు అనేవి ఇలా కార్తీక మాసంలో జరగటం చాలా మంచిది, సాంప్రదాయంగా వస్తుందన్నమాట. చూసారుగా ఎంత అలంకరణ చేశారో. అసలు మా లక్ష్మీ నరసింహస్వామి నిజంగా స్వయంభుగా వెలిశారు. భక్తుల కోరికలు తీర్చే మంచి దైవం మాకు ఇక్కడ వెలిసిన మా దైవం అనమాట మా లక్ష్మీ నరసింహస్వామి. అసలు ఇంకా చూడండి అందరూ ఎలా ఎలా ఫ్రెండ్స్ అందరం కూడా కలుసుకున్నాము ఇక్కడ. ఒకళ్ళనొకళ్ళు అందరం పలకరించుకుంటా ఆప్యాయంగా ఉండి. నాకైతే మా ఫ్రెండ్ చూడండి వీడియో ఎలా తీస్తున్నాందో ఎల్లమంది. మరి అందరు పడుతున్నారు కానీ నేను పట్టలేదు కదా, అందుకని చెప్పి నాకైతే తీస్తుందనమాట మంచిగా. అసలుకి ఎంత బాగా జరిగిందండి భోజనాలు కూడా అసలుకి బాగా పెట్టారు. మన పెళ్ళి భోజనాలు కూడా అంత బాగా ఉండవు. ఇది దేవుడి దగ్గర భోజనాలు కాబట్టి భలే రుచిగా ఉంటాయండి. ఎక్కడైనా చూడండి స్వామి భోజనాలు ఎంత బాగుంటాయో. మీరు ఎప్పుడైనా తింటే కదా టేస్ట్ బాగుంటుంది కదా.
ఇంకైతే అందరు భోజనాలు చేసి వచ్చి కూర్చున్నారండి వీళ్ళందరూ. అదిగో చూడండి, డ్యాన్సులు అదరగొట్టేస్తున్నారు పిల్లలైతే, మామూలుగా చేయట్లేదు అసలు. ఎంత సూపర్ ఫాస్ట్గా ఉన్నారు ఆ ముగ్గురు పిల్లలు. జనం అందరూ కూడా ఎక్కువ అయితే లేడీస్. అంటే ఎక్కడ అసభ్యకరంగా లేదండి, చాలా డిగ్నిటీగా ఎంత నీట్గా చేస్తున్నారంటే. ఎందుకంటే ఇక్కడ ఆడవాళ్ళు అందరూ ఎక్కువ, పిల్లలు ఆడవాళ్ళు కూర్చొని చూస్తున్నారు ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. మగవాళ్ళందరూ మెయింటెనెన్స్లు కల్లి అటు ఇటు తిరుగుతున్నారు హడావిడిగా, వెనక వైపు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఈ అసలుకి వచ్చే కార్లు, పోయే కార్లు, బైకులు, అసలుకి రోడ్డు ఖాళీ అయితే లేదండి మాకు. అంత బాగా జరిగిపోతుంది ఈ కార్యక్రమం. బాగా డెకరేషన్ కూడా బాగా చేశారు. ఫుడ్లు కూడా అండి ఒక్క చోట కాదు, ఎందుకంటే ఎక్కువ మంది జనం వస్తున్నారు కదా, ఒకే చోట పెడితే కుదరదు కదా, ఇరుకిరుగ్గా ఒత్తుకొని తినలేకపోతారు కదా. చాలా ప్లేస్ అయితే ఉంది మా స్వామివారికి, ప్రాంగణము చాలా పెద్దదనమాట కొండల్లో. అందుకని చెప్పేసి 4-5 చోట్ల అయితే పెట్టారు ఫుడ్ అరేంజ్. అసలు ఫుడ్ కూడా ఎలా పెట్టారంటే పెళ్ళికి పెట్టినట్టు గారె, పూర్ణం, మరి ఇంకా హల్వా కూడా పెట్టేశారు, క్యారెట్ హల్వా, ఇంకా చక్కగా ఒక బజ్జీ. అసలు మామూలుగా లేదు, తిన్న వాళ్ళకైతే తిన్నంత పెట్టారు. పెరుగు కూడా అండి, కుండ పెరుగు ఉండేవు మామూలుగా ఈ ఇది కాదు, ప్లాస్టిక్ డబ్బాలు బకెట్లలో తెచ్చే కర్డ్ కాదు, కుండల్లో తోడుపెట్టి అసలు సూపర్గా ఉందంట. భోజనాలు కూడా సూపర్గా ఉన్నాయి అని అందరూ భలే చెప్పుకుంటున్నారు. మంచిగా కిళ్ళీ కూడా ఇచ్చారండి. మనం పెళ్ళికి వెళ్తే కిళ్ళీ ఎలా ఇస్తారో అసలు మా కిళ్ళీ కూడా చాలా టేస్ట్గా ఉంది. ఐస్ క్రీమ్లు కూడా చాలా బాగున్నాయి అంట, ఐస్ క్రీమ్ కూడా ఇచ్చారు. నేనైతే ఐస్ క్రీమ్ అయితే తినలేదు, ఎందుకంటే నేను అసలు ఐస్ క్రీమ్ తినను ఎప్పుడు కూడా, చిన్నప్పుడు తిన్నా కానీ ఇప్పుడైతే అసలు ఇప్పుడు ఐస్ క్రీమ్ తినటం మానేసి చాలా సంవత్సరాలు అయింది. కిళ్ళీలు అయితే నేనైతే రెండు, నేనైతే పోయి తెచ్చుకోలేదు, నాకైతే రెండు వచ్చినాయి, నా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు తినమని. అయితే చక్కగా తినేసాను, సూపర్గా ఉంది కిళ్ళీ కూడా. అదిగోండి పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారు, ఇక్కడ గిఫ్ట్లు ఇస్తున్నారు. ఆ మా అమ్మ చూసారా ఎంత పెద్ద మా అమ్మకి కుక్కర్ వచ్చింది, ప్రెస్టేజ్ కుక్కర్. అదిగో తీసుకెళ్తానికి వెళ్ళి పిలిచారామని అదిగోండి ఇచ్చేస్తున్నారు. అసలు అంత బాగా చేశారు అండి, మామూలుగా చేయలా, అంత బాగా జరిగిందనమాట కార్యక్రమం. అట్లా గిఫ్ట్ ఇచ్చాక మళ్ళీ ఒక సాంగ్ వేపిస్తున్నారు, మళ్ళీ సాంగ్ అయిపోయాక మళ్ళీ గిఫ్ట్ ఇస్తున్నారు, అట్లా చేస్తున్నారనమాట.
అసలు చూడటానికి కూడా చాలా బాగా చేస్తున్నారండి పిల్లలు. వాళ్ళ డ్రెస్సు కానీ వాళ్ళ పద్ధతి కానీ ఆ వచ్చిన డ్యాన్స్ వేసే పిల్లలు టీము బాగుంది, మంచిగా చేస్తున్నారు. మా వాళ్ళందరూ అయితే మా ఒక్క ఊరు నుంచి కాదు కదా, మండలంలో నుంచి అక్కడక్కడక్కడక్కడ వాళ్ళందరూ కూడా వచ్చారు కదా. మహిళలు, పిల్లలు, పెద్దలు, ఇంకా ఒకళ్ళని లేదు, మొత్తం వచ్చి ఇక్కడే ఉన్నారు, మా ఊళ్ళోనే ఉన్నారు. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు మా ఊరి కొండలు కూడా చాలా ప్రకృతి ఎంత అందంగా ఉంటుందంటే మీరు ఒకసారి వచ్చి చూడండి, చూడని వాళ్ళు ఎవరైనా కానీ చాలా బాగుంటాయి, చాలా బాగుంది. ఇంకా ఇంకా కూడా చాలా అయితే ఉన్నాయి, కుర్చీల ఆటలు ఇట్లాంటి గేమ్స్, చాలా గేమ్స్ అయితే ఉన్నాయి అన్నారు. కానీ నేనైతే అప్పటిదాకా ఉండలేదన్నమాట, చాలా తొందరగా వచ్చాను. మా ఫ్రెండ్ అయితే ఇక్కడ కలుసుకున్నాగా, ఫ్రెండ్స్ అందరం ఇక్కడ మంచిగా నాకు తీస్తున్నారనమాట వీడియోస్ వాళ్ళు. ఇంకా చూడండి అసలు ఎంతమంది వీడియోలు తీసుకునేవాళ్ళు, అసలు ఒకళ్ళనొకళ్ళు పలకరించుకునేవాళ్ళు సరదాగా. ఎంత బాగుంది కదా అసలు చూస్తుంటేనే కన్నుల పండుగగా. ఇలా గెట్ టుగెదర్ లాగా అందరం ఇక్కడ కలుసుకొని అసలుకి ఎంత మంచిగా ఉందో చూడండి. అందరూ భలే బాగున్నారు. నిజంగా ఇదంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి కృపేనండి. ఇదిగోండి మా ఫ్రెండు, ఏమో మా పిన్ని, ఇదిగో మా పిన్ని, మా చిన్నమ్మ, అందరు ఉన్నారు. అసలుకి వీళ్ళు ఉన్నారు, వీళ్ళు లేరని లేరు. నాకైతే కెమెరాకి చిక్కిన వాళ్ళని చిక్కినట్టు బంధించేస్తున్నారులే మా వాళ్ళని. అందుకే నాకైతే తెలియని వాళ్ళని కూడా ఇదిగో ఇలా తీస్తున్నాను. అయితే ఎక్కడెక్కడో ఉంటారు మరి. గుడికి వచ్చినప్పుడు చాలా ప్లేస్ అయినప్పుడు ఒకే చోట అందరం కుదరదు కదా, కెమెరాకి చిక్కాలంటే చిక్కరు కదా, అట్లా అనమాట. కుర్చీలు చూడండి ఎట్లా మోసుకెళ్తున్నారు, ఒక చోట నుంచి ఒక చోటకి రవాణా చేసుకుంటున్నారు వాళ్ళే. మనుషులకి తగలకూడదు కదా, మళ్ళీ పైనుంచి తీసుకెళ్తున్నారు. అదిగోండి అసలు చాలా బాగా నచ్చిందండి నాకైతే. ఇంకా మేమైతే త్వరగా వచ్చేసానమాట, ఎందుకంటే నాకు ఇంకా ఈ జనంలో నాకు కాస్త ఏదో తర్వాత తర్వాత కాస్త ఇబ్బంది అనిపించేసి వచ్చాను. కానీ ఉన్నంతసేపు మాత్రం వీడియో అయితే తీస్తానే ఉన్నాను. చూడండి ఎంత బాగున్నారో జనము, మామూలుగా లేదు కదా. భోజనాలు బాగున్నాయంట చెప్పుకుంటున్నారు, పెళ్లి భోజనాలు లాగా ఉన్నాయంట వాళ్ళే చెప్తున్నారు అట్లా ఉన్నాయని అందరూ.
తింటున్నారు చక్కగా మంచిగా. తినేవాళ్ళు తింటున్నారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు. అదే కదా మరి. అబ్బా చూడండి ఎంత బాగా గాలి, చల్లటి గాలి అండి. ఫ్యాన్లతోటి ఏం పని లేదు. అదిగో మా అత్త, మా అత్త అంటే మా నాన్నకి మా తాతయ్యకి మేనగోడలు అనమాట, చెల్లెల కూతురు. ఎంత చక్కగా నవ్వుకుంటా ఉందో, భలే మంచి చక్కనిదండి తను. పెద్ద వయసు అయింది కదా, అట్లా అయిందిలే. ఇంకా వీళ్ళు వాళ్ళు అని లేదు అసలు, సూపర్ అందరు కూడా. నాకైతే చాలా చాలా సంతోషం వేసింది. నేను త్వరగా ఇంటికి వచ్చాలే, ఇంట్లో అమ్మమ్మ పిన్ని ఒక్కతే ఉంది అమ్మమ్మ దగ్గర అని చెప్పేసి నేను త్వరగా ఇంటికైతే వచ్చాను వీడియో తీసుకొని. లాస్ట్ దాకా అయితే ఉండలేకపోయా నేను, ఎందుకంటే లాస్ట్లో అయితే ఇంకా గేమ్స్ అన్నీ ఉన్నాయి. 100 శారీస్ కదా, అందరు కిళ్ళీలు వేసుకొని చూడండి బాగా మంచిగా. నిజంగానండి ఎంత చక్కగా ఎంత మంచిగా చేశారు మా ఊరు వాళ్ళు. దేనికైనా మేము ముందే ఉంటామండోయ్. చూశారు కదా భోజనాల దగ్గర ఎంత హడావిడి హడావిడిగా మగవాళ్ళు ఇక్కడ, ఇది మగవాళ్ళ కల్లి అట్లా బాగా పెట్టారండి అసలు. మంచిగా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మా ఊరు వాళ్ళే కాదు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా చెప్పుకుంటారు 10 సంవత్సరాల పాటు దీన్ని ఇలాగే. ఇంకైతే మా వాళ్ళైతే ఇంకెక్కడ తగ్గరేమో అనుకుంటా, ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారేమో అని అనిపిస్తుంది. ఎప్పుడు చేస్తారు కానండి, నేను నాకు టైం అందక ఈ వనభోజనాలకి ఒక్కోసారి వచ్చి తినేసి ఎమ్మటే వెళ్ళిపోవటం అట్లా జరుగుతుంది. ఇప్పుడంటే ఇంకా పర్టికులర్గా ఉన్నానన్నమాట కాస్త, ఎందుకంటే వీడియోస్ అవి తీసుకోవచ్చని ఉన్నాను. చూశారు కదా అందరూ ఎంత బాగా భోజనాలు అయితే చేస్తున్నారు. మేమందరం ఒక దగ్గరగా ఉన్నాం. లేడీస్ కల్లి కూడా అటైతే నేను ఇంకా అక్కడ రద్దీ ఎక్కువ ఉందండి ఆడవాళ్ళ దగ్గర, పిల్లల్ని తీసుకొచ్చుకుంటారు కదా చిన్న చిన్న పిల్లల్ని, వాళ్ళు ఆడవాళ్ళ దగ్గర డబల్ అయిపోయారనమాట. అందుకని ఇటు కాస్త ఖాళీ ఉందని. అదిగోండి కుండ పెరుగు చూసారా ఎంత నీట్గా తోడుపెట్టారో. ఈయన మా లాయర్ మామయ్య అండి, ఈయన లాయర్గా చేస్తారు, నాకు మేనమామ అవుతారు. ఇంకా మాట్లాడుకుంటున్నాము. ఇంత అంతేనండి, బంధువులని లేదు, వాళ్ళని లేదు, వీళ్ళని లేదు, కులాలకు మతాలకు అతీతంగా ఈ దైవ సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మేము భోజన కార్యక్రమాలు అయితే ఇలా ముగిస్తున్నాము. ఇదిగోండి వాటర్ కూడా చూడండి అసలు ఎంత నీట్గా వడ్డించేవాళ్ళు. కానీ మరి ఇంతమందికి మండలం స్థాయిలో మనం ఒక పెళ్లి చేసి ఒక 800 మందికి 1000 మందికి పెట్టడానికి ఎంత కేర్ తీసుకుంటామండి. అట్లాంటిది మరి మండల స్థాయిలో జనాలంటే ఊరక మామూలుగా రాలేదండి అసలు. అబ్బో జనమే జనం, జన ప్రభంజనం అనమాట. చాలా హ్యాపీగా ఉంది నిజంగా ఇలా చూడటం. ఏ పెళ్ళిలో కానీ ఎక్కడా కానీ ఇంతమంది జనంతో అయితే మనం అయితే కలుసుకోలేము, అంత బాగా జరిగిందనమాట. అసలు భోజనాల దగ్గర కానీ ఎక్కడ తగ్గేదే లే అన్నట్టు పెట్టారు మా వాళ్ళు అయితే, మెయింటెనెన్స్ అట్లా చేశారు.
మాకైతే మా కారంపూడి వాళ్ళు కూడా సహకరించారంటండి మా ఊరి ఈ వనభోజనాలకి. అంటే మండల స్థాయిలో కదా అది, కారంపూడి మండలం కదా. ఎప్పుడు ప్రతి సంవత్సరం అయితే ఓన్లీ కారంపూడిలోను పేటసన్నిగండ్ల చుట్టుపక్కల అంటే ఒప్పిచర్ల, చింతపల్లి అలాంటి గ్రామాల వాళ్ళు వస్తారు తెలిస్తే. ఇంకా స్వాములు కూడా అందరూ చూశారు కదా ఎంత క్యూ సిస్టమ్ తోటి భోజనాలు అసలు ఎంత పద్ధతిగా పెడుతున్నారో చూశారు కదా. మంచిగా ఇగోండి ఇన్ని కార్లు, జీబులకి ఇట్లా ఇంకా వాహనాలు, టూ వీలర్స్ మొత్తం వచ్చారండి. అసలు భలే బాగా జరిగింది. ఇదిగోండి ఇంకా ఫస్ట్ ఫస్ట్ <laughs> బస్సు దిగేదనమాట మేము. ఎంత మంచిగా అసలుకి చూసారా, అట్లా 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 వచ్చారనమాట. జనాలందరూ ఇలా వస్తున్నారనమాట, ఇంకా వస్తూ ఉన్నారనమాట కారుల్లో. ఇంకా అదిగోండి మేమైతే ఇంకా ఎక్కటానికి ఇంటికి వెళ్ళటానికి రెడీ అవుతున్నాము. దిగేవాళ్ళు దిగుతున్నారు, ఎక్కేవాళ్ళు ఎక్కుతున్నారు. అదిగోండి కొండ చూడటానికి అట్లా పోయే వాళ్ళు పోతున్నారు. చాలా చాలా బాగుంది కదా అసలు మొత్తానికైతే సరదా సరదాగా. మీరు కూడా ఇంతమంది జనంతో ఇలాగ మండల స్థాయిలో ఎప్పుడన్నా భోజనాలు, వనభోజనాలు పెట్టుకొని ఇలా అందరం కలుసుకొని ఇలా జరిగిందా చెప్పండి నాకైతే ఒకసారి. మాకైతే చూసారుగా అసలు అవన్నీ వచ్చినాయేనండి జనాల్ని. ఒక్కసారి వచ్చినాయి కాదు, జనాల్ని తీసుకొస్తున్నారు. ఒక్కొక్క ఊరికి రెండైతే పెట్టారు, మా ఊరికైతే తిరుగుతానే ఉన్నాయి. మా ఊరు జనం మొత్తం కదా వచ్చేది. చాలా బాగుంది కదా అసలు. నాకైతే హ్యాపీ హ్యాపీగా ఉంది ఇట్లాగా జరగటం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కామెంట్ అయితే పెట్టండి. బాయ్.